హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే తోటకు వచ్చిన. మన తోటకైతే ఇంకా చాలా రోజులు అయ్యాయి కదా రాక. ఎందుకంటే ఇంకా సమ్మర్ కదా ఫ్రెండ్స్, అసలు బయటకు వద్దామంటేనే ఫుల్ ఎండలు అన్నమాట. ఇంకా అందుకోసం అయితే రాలేదు. అయితే ఈరోజు అయితే వచ్చిన. అయితే అంతా మన తోటంతా అంతా అంగడంగడి ఉండే కదా, మొత్తం ఆ గడ్డి అంతా పెరిగింది కదా. ఇంకా అందుకోసమని మొత్తం దునిపించేసినాము. ఎందుకంటే వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ఈ టూ త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూ వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. అందుకోసం అయితే ఇంకా ఇదంతా దున్నిపించేసిన. కాకపోతే ఈ కడల పొట్టు ఇంకా దున్నడానికి రాలేదన్నమాట. ఈ చుట్టుపక్కల మొత్తము గడ్డి ఉంది. ఇది మనము కైకిలతోని పెట్టి మొత్తం పీకేపిద్దాము, దాన్ని నీట్ చేద్దాము. నీట్ చేసినాక బీరకాయలు, సొరకాయలు, ఏమేమి తీగలు వారేటి ఉన్నాయో కూరగాయలు అవన్నీ మనం పెట్టేసుకుందాం. అప్పుడు మన తోటంతా కలకలాడుతూ ఉంటుంది అనమాట, మంచిగా ఉంటుంది అప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే, చూసిరా మన పునాస మ్యాంగోస్ అయితే ఎంత మంచిగా వస్తున్నాయో తెలుసా? చూడండి, ఇగో తెంపిన కొద్దీ మంచిగా పిందెలు వస్తున్నాయి చూడండి. అసలు మామిడికాయ సీజన్ అయిపోయింది, అయినా కూడా చూడండి అది కాస్తుందా, ఇక్కడ పిందెలు వస్తున్నాయి. ఇంకా ఇగో మనం అప్పుడు తెంపుకున్నప్పుడు ఈ కాయ ఇలాగే వదిలేసినాం కదా, ఇలాగే ఉంది చూడండి. మనకైతే సీజన్కి సంబంధం లేకుండా మ్యాంగోస్ అయితే మంచిగా తినచ్చు. కానీ ఈ పునాస మ్యాంగోస్ చట్నీ కూడా ఎంత బాగుంటుందో తెలుసా, అసలు సూపర్గా ఉంటుంది. కాకపోతే పులుపు అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. పులుపు ఎక్కువ ఇష్టం లేని వాళ్ళైతే ఈ పచ్చడి పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. నేను తరుగు తొక్కు పెట్టిన చూడని వాళ్ళు ఉంటే మన ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడుర్రి. ఈ చెట్టు పచ్చడి పెట్టిన సూపర్గా ఉంది, అసలు అద్భుత అన్నమాట, అంత బాగుంది. కానీ మనమైతే ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే మనం మామిడికాయ చట్నీ పెట్టుకోవచ్చు కదా, బాగుంటుంది. ఇలాంటి చెట్టు ఒకటి పెట్టుకోండి ఫ్రెండ్స్, నిజంగా మీ ఇంటి ముందు కానీ మీ పెరట్లో కానీ చిన్న చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఈ పునాస చెట్టు పెట్టుకోండి. అసలు ఇంకా మ్యాంగోస్కు కొదవ ఉండదు. అయ్యో మ్యాంగో సీజన్కి మనం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఇలాంటి ఒక చెట్టు పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనము మామిడికాయల కోసం సంవత్సరం అంతా వెయిట్ చేసే కంటే కొంచెం ఇలాంటివన్నా కొంచెం మనకి ఆ తృప్తి అనేది ఇస్తుంది అన్నమాట. ఇలాంటి ఒక చెట్టు పెట్టుకోరి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఎప్పుడు పండగలకి పబ్బాలకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం చట్నీ పెట్టుకోవాలంటే సూపర్ అన్నమాట. ఈ మ్యాంగోస్ మంచిగా పనికొస్తాయి మనకు, పప్పులలో వేసుకోవడానికైనా దేనికైనా కూడా మంచిగా పనికొస్తాయి అన్నట్టు. కానీ మాత్రం నేను ఇది పెట్టి మంచి పని చేసిన, అదొకటి. ఇంకా ఆవకాడో చూపిస్తా చూడండి, ఇది ఆవకాడో చెట్టు. అయితే ఎండాకాలం కదా ఫ్రెండ్స్, అసలు ఎందుకో ఎండిపోయింది, మళ్ళీ చిగురిస్తుంది, ఇప్పుడు ఇప్పుడే చిగురిస్తుంది చూడండి. నేను చాలా ఇష్టంగా తెచ్చుకున్నా ఇది ఆవకాడో చెట్టు. అయితే నేను ఎంత నీళ్ళు పోసినా, రోజు రోజు ఎంత నీళ్ళు పోసినా కూడా ఆ ఎండకు అనేది మొత్తం మాడిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా వర్షాలు పడ్డాయి కదా, ఇంకా మంచిగా వస్తుంది, సూపర్గా వస్తుంది చూడండి. మొత్తం చిగురించేసింది. నేనైతే చాలా హ్యాపీ. ఇంకా ఈ మామిడి చెట్టు కూడా అసలు ఇది బంగినపల్లి, చూడండి ఇది బంగినపల్లి, ఇది కూడా అంతే. ఎండకు చూడండి ఇదంతా ఈ ఆకులన్నీ ఇగో మళ్ళీ చిగురిస్తుంది. ఈ ఆకులన్నీ అదైపోయినాయి. ఎంత మంచిగా నీళ్ళు పోసినా కూడా అసలు ఇప్పుడు చూసిరు కదా ఎన్ని ఎండలు కొట్టినాయి మొన్నటి దాకా అయితే. ఇంకా దానివల్ల కూడా చెట్లకు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అయితే అంతా దున్నిపించిన కదా ఫ్రెండ్స్. ఇంకా చుట్టుపక్కల చూడండి ఎట్లుందో, ఇదంతా మళ్ళీ నీట్గా చేపిస్తా. ఇది చూడండి లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం చెట్టు ఇది. చూద్దాం మళ్ళీ వచ్చే సంవత్సరం కాస్తుందో ఎప్పుడు కాస్తుందో చూద్దాము. ఇదైతే మొండిగా పెరుగుతుంది ఫ్రెండ్స్ నిజంగా. దీన్ని ఇట్లా ఫ్రీగా వదిలేసినా కూడా ఈజీగా పెరిగిపోతుంది. దీనికి ఏం కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, బాగానే పెరుగుతుంది. ఇంక చూడండి పొప్పడికాయ చెట్టు, ఇది నీళ్లు లేక అసలు ఎండిపోయి ఎండిపోయి పెరుగుతూ ఉంది పాపం. ఇది ఈ వర్షాకాలంలోనైనా మనకి ఫ్రూట్స్ ఇస్తుందో చూద్దాము. గులాబీ చెట్టు అయితే ఎంత మంచిగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. అసలు ఈ గులాబీ చెట్లు కూడా మనకి ఆ ఎండక ఎండకి మొత్తం మాడిపోయినాయి. అసలు ఈ తోటంతా మనకి చెట్లన్నీ ఖరాబ్ ఖరాబ్ అయిపోయినాయి. ఒక మనకి ఆ మామిడికాయ చెట్టే మంచిగా పెరుగుతుంది అన్నట్టు. ఇంక ఇది కూడా చూడండి ఎంత చిన్న చెట్టు పెట్టుకున్నాం, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిందో అసలు. కానీ ఇంకా ఆ నీళ్ళు ఉంటే ఇంకా మంచిగా పెరిగేది అనమాట. కానీ కాకపోతే ఇంకా కొంచెం లేట్ పెరుగుతుంది. ఇవన్నీ ఇది ఓమ చెట్టు ఫ్రెండ్స్, ఇది మస్తు పెద్దగా అవుతుంది అసలు, వద్దన్నా కానీ పెరుగుతుంది చూడండి ఒకరికి. కానీ స్మెల్ మాత్రం సూపర్. ఈ వర్షానికి ఈ చల్లదనానికి మంచిగా బజ్జీలు మిర్చీలు వేసుకోలే సూపర్గా ఉంటుంది. ఆహా సూపర్ స్మెల్ అసలు, ఓమ స్మెల్. మనం ఫస్ట్లో పెట్టుకున్నది తులసమ్మ తల్లి పెట్టేసుకున్న మన చెట్టు బాగా పెరుగుతుంది అనమాట. ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అవన్నీ మీకు చూపిస్తా నెక్స్ట్. తెచ్చినా నాని ఏంటి?
తెచ్చినామండి.
ఓ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను సీడ్స్ అయితే తెప్పించిన చూడండి. ఇవి కాకరకాయలు చూడండి, సీడ్స్, కాకర సీడ్స్. ఇదేమో బీరకాయ సీడ్ చూడండి. ఆహా గీ బీన్స్, గివి కాదు నేను అన్నది, ఇది బీన్స్. ఇది నే నేతి బీరనా, నేతి బీరకాయలు ఇవి.
అది నేత బీరకాయలు మేడం, నేత బీరకాయలు.
ఇవేమో తోటకూరిత్తులు. ఇవి సరిపో మనకి. ఇంకా నెక్స్ట్ మనం పెద్ద తీసుకొద్దాము, బా బాగా తీసుకొద్దాము. ఇవైతే ఇప్పుడు పెడదాం అనుకున్నాం కానీ ఈ గడ్డంతా వీక్ పియాలి. పీక్ పిచ్చిన తర్వాత మనం ఇవన్నీ సీడ్స్ అన్ని పెట్టేసుకుందాము.
నెక్స్ట్
పెట్టుకున్న తర్వాత అప్పుడు మన తోటంతా కలకలలాడిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా చూడండి అప్పుడు పెట్టినాం కదా, ఇంకా ఇగో చూడండి బీరకాయ చిన్న చిన్న బీరకాయలు కాస్తున్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కంటిన్యూ వీడియోస్ వస్తాయి, అందరు తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక, మన ఛానల్ ఎక్కడో ఉందన్నమాట. ఇంకా అసలు సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతా ఉన్నారు ఈ మధ్యలో, నేను ఇంట్రెస్ట్ పెట్టట్లేదు అసలు, మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వీడియోస్ వస్తాయి, అందరు తప్పకుండా చూసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మన తోటకు సంబంధించిన వీడియోస్ కానీ, నా పర్సనల్, మా టాంజరీస్ పర్సనల్ వీడియోస్ కానీ ఏవైనా కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందరు మన ఛానల్ తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you so much friends, love you all, bye.